మాజీ ముఖ్యమంత్రి, Telugu Desam పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఉన్నతమైన ఆశయాలతో ప్రజల సంక్షేమం కోరి Telugu Desam పార్టీ స్థాపన చేశారని, అదే మార్గంలో ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి ముందుకు సాగుతున్నారని, అటువంటి పార్టీలో ప్రజలందరూ భాగస్వాములై సభ్యత్వం తీసుకోవాలని Telugu Desam పార్టీ tirupati పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ పిలుపునిచ్చారు. సోమవారం tirupathi press club లో సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ఎన్డీఏ కూటమి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రధానమంత్రి కేంద్రం నుంచి నిధులు రాబట్టుకొని భారీ ఎత్తున ఈ వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టాలంటే ఇంత సమయం తీసుకుంటా ఉంది. ప్రజలందరి ముందు పెట్టాం వైట్ పేపర్. ఏ ఏ వ్యవస్థలను వీళ్ళు నాశనం చేశారు, ఏ ఏ విభాగాలకు సంబంధించిన ఆస్తులను ధ్వంసం చేశారు, ఏ విధంగా ఏ ఏ దీనికి సంబంధించి కోట్లాది రూపాయలు వాళ్ళ ఖజానా నింపుకున్నారన్న దానిపైన భారీ ఎత్తున కూడా వాటన్నిటిపైన కూడా ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎన్నికల ప్రక్రియకు వస్తే ముందు నుంచి మేము చెప్పాం, తిరుపతికి సంబంధించిన ఏదైతే కోఆపరేటివ్ బ్యాంకుకి సంబంధించిన ఎన్నికల విధానం ఏ విధంగా జరిగిందో ప్రత్యక్షంగా కూడా ఈ రెండు మీడియా ప్రతినిధులు కానీ తిరుపతి వాసులు కానీ అందరూ చూశారు. ప్రతిపక్ష పార్టీలు అన్నింటినీ కూడా ఇంటికి పరిమితం చేసి హౌస్ అరెస్టులు చేసి వన్ సైడ్గా ఎన్నికలు చేసుకున్నారు. దానిపైన కూడా సమగ్ర విచారణ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎంపీకి సంబంధించిన దొంగ ఓట్లు ఏ విధంగా కొందరు అధికారులు, police అధికారులు అందరూ కూడా కొంతమంది సస్పెండ్ కావడం జరిగింది. తరువాత కూడా దానిపైన ఏమి చేయాలో ఖచ్చితంగా కూడా ముందుకెళ్తాం. వీటన్నిటిని కూడా వాళ్ళు మర్చిపోయి గురిగింజ సామెత గుర్తుకొచ్చే విధంగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా. కాబట్టి ఈరోజు తిరుపతిలో పదే పదే అభివృద్ధిని చూసి ఈరోజు రోడ్లు జనవరి ఫిబ్రవరి లోపల మొత్తం గుంతలమయంగా ఉండే రోడ్లన్నిటి కూడా సపరేట్గా నిధులు కేటాయించి రోడ్లన్నీ కూడా బాగు చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.